నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఒక భార్య ఒక భర్తనైతే పోలీసులకు పట్టించడం జరిగిందనమాట. వివరాల్లోకి వెళితే కువైట్లో నకిలీ కువైటీలను పట్టుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే తన భర్త కూడా నకిలీ కువైటీ అని ఆమెకు ముందే తెలుసు అనమాట. కానీ కువైట్లో నకిలీ పౌరసత్వం పొందాడు. అలాగే ఆమె గల్ఫ్ దేశానికి సంబంధించిన మహిళ, ఆ మహిళను పెళ్లి చేసుకున్నాడు. బాగా చూసుకుంటానని చెప్పేసి ఇద్దరి మధ్య గొడవలు రావడంతో అయితే ఇటీవల వారైతే విడాకులు తీసుకోవడం జరిగింది. విడాకులు తీసుకున్న సమయంలో కోర్టు అయితే భరణం అని చెప్పేసి, మెయింటెనెన్స్ అని చెప్పేసి ప్రతి నెల ఆమెకు చెల్లించాలని చెప్పేసి కోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని నెలలు అతను బాగానే చెల్లించాడనమాట. ఆ తర్వాత మనం చూసుకుంటే అతడు డబ్బు చెల్లించకుండా ఆమెను తీవ్ర ఇబ్బందులకు గురి చేశాడనమాట. నేపథ్యంలో ఆ మహిళ మనం చూసుకుంటే 112 112 హాట్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి, నా భర్త కువైట్లో నకిలీ పౌరసత్వం పొందాడు, అతడు కువైట్ జాతీయుడు కాదని చెప్పేసి, అతడికి కువైట్ దేశానికి ఏం సంబంధం లేదు, నకిలీ పౌరసత్వంతో ఉన్నాడని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఈ విషయం బహిర్గతమయ్యింది. పోలీసులు ముందుగా వాళ్ళ తండ్రి చనిపోవడంతో అయితే నలుగురు అన్నదమ్ములను పిలిచి ముందుగా పరీక్షలు, డిఎన్ఏ పరీక్షలు చేయడం జరిగింది. నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డిఎన్ఏలు సరిపోలాయి అన్నమాట. అంటే ఇతడు నిజంగానే కువైట్ జాతీయుడని చెప్పేసి పోలీసులు నమ్మేలోపు ఈ యొక్క కేసు మరొక కీలక మలుపు అయితే తిరిగిందనమాట. చనిపోయిన తండ్రి యొక్క డిఎన్ఏ మనం చూసుకుంటే కువైట్ పోలీసుల దగ్గర ఉండడంతో ఆ యొక్క డిఎన్ఏతో ఈ యొక్క నలుగురు కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డిఎన్ఏ సరిపోల్చడం జరిగిందనమాట. అలాగే ఇక నలుగురు కువైటీ పౌరులు మనం చూసుకుంటే కువైటీలు కాదని చెప్పేసి తేలడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళు చూసుకుంటే కానీ నకిలీ కువైటీలను తేలడంతో వాళ్ళ పౌరసత్వం రద్దు చేసేసి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఆ యొక్క మహిళ కంప్లైంట్ ఇచ్చిన కువైటీ వ్యక్తి మనం చూసుకుంటే ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నాడనమాట. అలాగే ఆమెకు సంబంధించిన భరణం కానీ మెయింటెనెన్స్ విషయంలో కూడా పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలపడం జరిగిందనమాట. ప్రస్తుతం ఆమె అడిగిన మెయింటెనెన్స్ డబ్బు, భరణం డబ్బు ఇచ్చేసి ఉంటే కానీ ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పడంతో ఆమె పోలీసులకు సమాచారం అందించి అతడితో పాటు అతని యొక్క ముగ్గురు అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో మొత్తం నలుగురిని మనం చూసుకుంటే ప్రస్తుతం నకిలీ కువైటీలుగా అయితే కువైట్ సమాజం ముందు నిలబెట్టింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.